నేను ఇప్పుడే టీవీలో చూసిన బీహార్లో ఎన్నికలు జరుగుతుంది. ఆడ గతంలో ఏముంటుండే, ఎలక్షన్లో దొంగ ఓట్లు వేసేది, కానీ ఇప్పుడు మొదలే దొంగ ఓట్లు వేస్తున్నారు అంటే పేర్లు మారుస్తున్నారని Rahul Gandhi స్టేట్మెంట్ ఇచ్చిండు. అంటే బీహార్లో జరిగే ఎన్నికలు బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో గెలవాలన్న ఉద్దేశంతో దొంగ ఓట్లు, ఒరిజినల్ ఓట్లు తీసేసి దొంగ ఓట్లు చేశారని ఆయన Rahul గాంధీ గారు చెప్పారంటే ఆయన ఆలోచన, నరేంద్ర మోడీ ఆలోచన చూడండి, Rahul గాంధీ ఆలోచన చూడండి అని అంటున్నా. Rahul గాంధీ ఏమో దేశ బడుగు బలహీన వర్గాలకు దేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు క్యాస్ట్ వైజ్ సెన్సస్ జరగలే. ఏ పేదవాడు ఏ విధంగా బతుకుతున్నాడో తెలుసుకునడానికి ఆయన మంచి నిర్ణయం తీసుకుంటే ఇప్పుడేమో దీన్ని తప్పనిసరిగా మన రాష్ట్రంలో కూడా మహేష్ కుమార్ గారి నేతృత్వంలో ఆయన ఆల్రెడీ మా దగ్గర కూడా మీటింగ్ పెట్టాలన్నారు. తప్పనిసరిగా అది కూడా సక్సెస్ చేస్తాం. కానీ మొదలు ఢిల్లీకి వచ్చేందుకు అందరు రెడీ కావాలి. ఎందుకంటే వచ్చేది లోకల్ బాడీ ఎలక్షన్స్ కంటే ముందు ఉంది కాబట్టి మనం అక్కడ గట్టిగా మాట్లాడితే తప్పనిసరిగా మన దగ్గర కూడా న్యాయంగా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేస్తాం, అమలు చేస్తాం, అమలు చేస్తుంది. మీడియా మిత్రులకు చెప్తున్నా, తప్పనిసరిగా మన రాష్ట్రంలో కూడా నలభై రెండు పర్సెంట్ ఇచ్చి తీరుతాము. మండల్లో కానీ, జడ్పీటీసీలో కానీ, జిల్లా పరిషత్లో కానీ. ఇది మా ఆలోచన. పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఎక్కువ శాతం బీసీలు ఉంటారు, అది మర్చిపోవద్దు అంటున్నా. వాళ్ళకు అన్యాయం జరిగితే మీ పుట్టగతులు ఉంటాయనేది నా ఉద్దేశం. ఏదైనా ఈ కార్యక్రమం ఏది న్యాయ యోధ అనే పేరు తెచ్చుకున్నటువంటి Rahul Gandhi తప్పనిసరిగా పేద ప్రజల అండదండలు ఉంటాయి. తప్పనిసరిగా వచ్చే ఎన్నికల్లో ఈ కులగణన జరిగితే ఈ దేశానికి Rahul Gandhi ప్రధానమంత్రి అవుతాడు, అవుతాడు, అవుతాడు. Thank you.